అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Welcome back to my channel. నహ్మదు నుసల్లి అలా రసూలిల్ కరీం. అమ్మా బాద్. రబ్బి ష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దత మిన్ లిసాని యఫ్కహు కౌలి రబ్బి జిద్ని ఇల్మా. సమస్త ఆరాధనలు అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆయన సకల లోకాలకు ప్రభు. గతించిన ప్రవక్తలందరిపైన, ప్రత్యేకించి మన చిట్ట చివరి ప్రవక్త జగద్గురువైన ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన అనేక కోట్లాను కోట్ల దరూదులు సలాంలు అల్లాహ్ కురిపించుగాక. ఆమీన్ సుమ్మామీన్. ప్రియ సోదర సోదరీమణులారా, ఇస్లాం యొక్క సరైన హదీసులతో మీకు సరైన ఇన్ఫర్మేషన్ నేను నా ఛానల్ ద్వారా అందిస్తున్నందుకు అల్లాహ్కు నేను అనేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఏమి కాని నన్ను అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క పని ఈ యూట్యూబ్ ద్వారా నాతో చేయించుకుంటున్నందుకు. మరి నా కోసం దువా చేయండి, ఇన్షాల్లా మీకోసం కూడా నేను దువా చేస్తూ ఉంటాను. షవ్వాల్ మాసంలో 6 రోజులు ఉపవాసం పాటించడం అభిలాషణీయం. అయితే షవ్వాల్ మాసపు ఉపవాసాలంటే అవి అందరికీ తెలుసు, అవి నఫీల్ ఉపవాసాలని. మనం ఈ రంజాన్ నెల యొక్క 30 ఉపవాసాలని పూర్తి చేసుకున్న తర్వాత రంజాన్ నెల తర్వాత వచ్చే షవ్వాల్ నెల యొక్క 6 ఉపవాసాలు పెట్టినట్లయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మీరు సంవత్సరం అంతా ఉపవాసం పెట్టినంత పుణ్యం మీకు ప్రసాదిస్తాడు. అయితే ఈ ఉపవాసాలు పెట్టాలనేది మనం హదీస్ ద్వారా తెలుసుకుందాం. ముస్లిం హదీస్ హజరత్ అబు అయ్యూబ్ రజిల్లా తఆలా కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఎవరైనా రంజాన్ నెల శాతం ఉపవాసాలు పాటించి ఆ తర్వాత షవ్వాల్ మాసపు 6 రోజులు ఉపవాసం పాటిస్తే వారు కాలమంతా ఉపవాసం పాటించినట్లే. అయితే ఈ హదీస్ ద్వారా మనకి తెలిసేది ఏంటంటే, మనం చేసుకునే ఉపవాసాలు ఇప్పుడు రంజాన్ నెలలో అల్లా సుబ్హానాహు వ తఆలా ఉపవాసాలకి ఎంత ఘనత అయితే ఇస్తాడో ఈ షవ్వాల్ ఉపవాసాలు కూడా అంత ఘనతనే ప్రసాదిస్తాడు. అయితే ఇవి పెట్టడం వల్ల ఈ రంజాన్ ఉపవాసాలు 30 రోజులు కాకుండా 12 నెలలు కూడా పెట్టినంత పుణ్యాన్ని మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ షవ్వాల్ 6 ఉపవాసాలని మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఒక సత్కార్యానికి పదింతల పుణ్యం లభిస్తుంది అన్న దివ్య ఖురాన్ సూక్తి ఆధారంగా ఒక రంజాన్ నెల ఉపవాసం పాటిస్తే 10 నెలలు ఉపవాసం పాటించినట్లుగా పరిగణించబడుతుంది. ఆ తర్వాత షవ్వాల్ మాసంలో పాటించబడే 6 రోజుల ఉపవాసం 2 నెలల ఉపవాసంగా భావించబడుతుంది. అవన్నీ కలిసి మొత్తం 12 నెలలు అంటే సంవత్సరం అన్నమాట. ఆ విధంగా ఎవరైనా ప్రతి ఏడు రంజాన్తో పాటు షవ్వాల్ మాసం 6 రోజులు నఫీల్ ఉపవాసాలు పాటిస్తూ ఉంటే వారు జీవితమంతా ఉపవాసాలు పాటించినట్లుగా భావించడం జరుగుతుంది. చూడండి, నేను ఇంకా 12 నెలలే అని చెప్పాను. జీవితాంతం పాటించినంత పుణ్యం లభిస్తుందంట. ఈ షవ్వాల్ యొక్క 6 నఫీల్ ఉపవాసాలు పెట్టడం వల్ల మీరు ఉపవాసాలు జీవితాంతం పెడుతున్నంత పుణ్యాన్ని మీరు సంపాదించుకోవచ్చు. కనుక షవ్వాల్ మాసపు 6 రోజుల ఉపవాసాలు నఫీల్ అయినప్పటికీ వాటికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అవి నఫీల్ ఉపవాసాలే, కానీ వాటికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ ఉపవాసాలను నిరంతరాయంగా అయినా పాటించవచ్చు, లేదా అప్పుడప్పుడైనా పాటించవచ్చు. అంటే నెలలోని లైన్గా మీరు 6 రోజులు పెట్టుకోవచ్చు, లేదంటే ఈ నెలంతట్లోని అప్పుడప్పుడుగా 6 ఉపవాసాలని కంపల్సరిగా పాటించేయాలి. అయితే 6 ఉపవాసాలను షవ్వాల్ నెలలోనే పాటించాల్సిన నియమం ఉంది. ఈ నెలలోనే ఆ 6 ఉపవాసాలు అనేది పూర్తయిపోవాలి. మీరు డైలీ పెట్టుకోండి, లేదంటే నెలలోనే అప్పుడప్పుడు పెట్టుకున్న 6 ఉపవాసాలు అనేది ఈ షవ్వాల్ నెలలోపు పూర్తి చేసుకోవాలి. ఇకపోతే వ్యాధి, ప్రయాణం తదితర కారణాల చేత రంజాన్ మాసపు ఉపవాసాలన్నీ పాటించలేకపోయిన వారు ముందుగా వాటిని పూర్తి కజా చేసుకొని ఆ తర్వాత షవ్వాల్ ఉపవాసాలు పెట్టుకోవడం మంచిది. అయితే ఇక్కడ ఖజా ఉపవాసాలకి టైం ఉంటుంది. రంజాన్ నుంచి మళ్ళీ వచ్చే రంజాన్ వరకు ఖజా ఉపవాసాలకి టైం ఉంటుంది. చాలామంది ఆడవాళ్ళకి పీరియడ్స్ వల్ల, లేదంటే డెలివరీ వల్ల, లేదంటే ప్రయాణం చేసే వారికి ప్రయాణం వల్ల, లేదంటే వ్యాధిగ్రస్తులకు వ్యాధి వల్ల చాలామంది ఉపవాసాలు మిస్ అవుతాయి కదా. వాటిని రంజాన్ నెల, ఈ రంజాన్ నెల నుంచి మరొక రంజాన్ నెల వరకు టైం ఉంటుంది. లేదు పర్వాలేదు నేను పెట్టుకోగలను, ఈ నెలలోనే పూర్తి చేయగలను అంటే ముందు ఖజా ఉపవాసాలు చేసిన తర్వాత షవ్వాల్ యొక్క 6 ఉపవాసాలని మీరు పూర్తి చేయండి. లేదు అంటే మీరు షవ్వాల్ నెల అయిపోతుంది, మాకు పెట్టడం అవ్వలేదు, షవ్వాల్ నెల చాలా దగ్గరలో ఉంది అయిపోవడానికి అని మీకు భయం ఉన్నట్లయితే మీరు ముందు షవ్వాల్ ఉపవాసాలని పూర్తి చేసిన తర్వాత మీ ఖజా ఉపవాసాలని పూర్తి చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వల్ల ఇది సదకా జారియా పుణ్యం లభిస్తుంది మీకు. అంతేకాదు మీరు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి షవ్వాల్ ఉపవాసాల కోసం, దాని గురించి క్లియర్గా వాళ్ళకి కూడా తెలుస్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.